హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. ఈ నెల December 18వ తేదీన నాలుగవ లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ లక్ష్మీ గురువారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఇది ధనుర్మాసంలో వచ్చే లక్ష్మీ వారానికి చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీనారాయణని పూజిస్తే మీ ఆర్థిక సమస్యలను తొలగిపోయి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ జీవితాన్ని మార్చే శక్తివంతమైన లక్ష్మీ పూజా విధానం, ఎటువంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. December 18వ తేదీ లక్ష్మీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించాలి. కాబట్టి పూజ చేసే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంటిని శుభ్రపరచుకోండి. తర్వాత తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం నాడు ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఇక ధనుర్మాసం సందర్భంగా ఇంటి ముందు రంగురంగు ముగ్గులు వేసి ముగ్గు మధ్యలో గొబ్బెమ్మలు పెట్టి పూలతో అలంకరించుకోండి. ఈ రోజు పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేయాలి. ముందుగా మీ పూజ గది శుభ్రం చేయాలి. ఆ తర్వాత మీ పూజ గదిలో అష్టదళ ముగ్గు వేసి మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని అందంగా అలంకరించుకోవాలి. దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించుకోవాలి. అలాగే విష్ణుమూర్తిని తులసి దళాలతో మరియు చామంతి పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలు తొలగిపోతాయి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో తులసి తీర్థాన్ని మరియు కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకొని ముందుగా పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి పూలతో మరియు అక్షింతలతో పూజించి నమస్కారం చేసుకోండి. మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీనారాయణను ఎదురుగా 2 పిండి దీపాలు వెలిగించండి. లక్ష్మీ గురువారం, అందులో ధనుర్మాసం కలిసి వచ్చింది కనుక గురువారం నాడు పూజ గదిలో పిండి దీపాలు వెలిగిస్తే మీ పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ 2 పిండి ప్రమిదలు తయారు చేసి ఒక్కో దీపంలో అయితే ఒత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసుకోండి. పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి దీపానికి పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యం గారెలు లేదా పులిహోర నివేదించండి, లేదా 2 అరటి పండ్లు నివేదించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. లక్ష్మీనారాయణలకు హారతి సమర్పించి నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోండి. పూజ చివరలో 5 ప్రదక్షిణాలు చేసి మీ తలపై అక్షింతలు వేసుకొని తుది తీర్థాన్ని స్వీకరించండి. అలాగే ఈ లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీ వ్రతకథను చదివినా విన్నా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో పూజ చేసుకొని తులసి కోటకు కూడా పూజించండి. ధనుర్మాసంలో వచ్చే ఈ లక్ష్మీ గురువారం నాడు తులసి కోటలో దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం అత్యధికంగా లభిస్తుంది. కాబట్టి తులసి కోట దగ్గర నెయ్యి దీపం వెలిగించండి.
ఈ లక్ష్మీ గురువారం నాడు మన ఇంటి గుమ్మం ముందు లక్ష్మీదేవి వస్తుందంట. ఇంటి గుమ్మం ముందు వచ్చిన లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానించాలంటే మీ ఇంటి ప్రవేశ ద్వారం నుండి పూజ గది వరకు బియ్య పిండితో లక్ష్మీదేవి పాదముద్రలు వేసుకోండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ లక్ష్మీ గురువారం నాడు మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తి గుర్తు వేసుకోండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. ఇక సాయంత్రం సమయంలో సూర్యుడు అస్తమించిన తర్వాత ఇల్లంతా పసుపు నీళ్లతో చల్లుకొని మీ ఇంటి గుమ్మం ముందు బయట 2 మట్టి దీపాలు వెలిగించండి. ఈ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లక్ష్మీ గురువారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలు వెలిగించండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబం మొత్తానికి అపార కుబేర యోగం కలిగిస్తుంది. ఇక లక్ష్మీదేవికి ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే భయంకరమైన నరదిష్టి సమస్యలను తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే లక్ష్మీ గురువారం నాడు కొన్ని పసుపు కొమ్ములు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టి పూజ చేసుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఆ పసుపు కొమ్ములని మీ బీరువాలో పెట్టుకోండి. సంపద వృద్ధిలోకి చెందుతుంది. అలాగే మీ ఇంటి సంపద బాగా వృద్ధి చెందుతుంది. మన హిందూ మతంలో లక్ష్మీ బీజ మంత్రాన్ని చాలా శక్తి ఉంటుంది. కాబట్టి లక్ష్మీ గురువారం నాడు ఓం శ్రీం హ్రీం ఈ లక్ష్మీ బీజ మంత్రాన్ని 108 సార్లు జపించండి. లక్ష్మీదేవి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది. విశేషంగా లక్ష్మీ గురువారం నాడు రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేసి రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు ఎంత డబ్బు సంపాదించినా నిలవటం లేదు అంటే ఈరోజు ఇలా చేయండి. ఎందుకంటే లక్ష్మీ గురువారం నాడు ఒక రావి ఆకును తెచ్చుకొని ఆ రావి ఆకు పైన పసుపుతో ఓం అని రాసి మీ బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టుకోండి. తర్వాత వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం నాడు ఉపవాసం ఉండి నోము నోచిన వాళ్ళు ఎంతో శక్తిని పొందుతారు. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండే వాళ్ళు తలకి నూనె కానీ దువ్వెన కానీ పెట్టకండి. ఎందుకంటే ఈరోజు లక్ష్మీదేవి పూజ చేస్తాము కాబట్టి ఈరోజు తలకి నూనె అయితే పెట్టుకోబాకండి. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవికి వ్రతం చేస్తారో వాళ్ళు సాయంత్ర సమయంలో లక్ష్మీదేవికి మంత్రాలు కానీ అష్టోత్తరాలు కానీ అమ్మవారి కథని కానీ శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఈ పూజ చేసిన ఫలితం మీకు కలుగుతుంది. ఈరోజు ఎవరైతే లక్ష్మీదేవి వ్రత కథను వింటారో వాళ్ళకి ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు వీడియో తీసేది మీకు రావాలి కనుక.